హాయ్ అండి, శుభోదయం అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు ఏంటో తెలుసా, నిజంగా దానిపైన నేను ప్రయోగం చేశాను ఫ్రెండ్స్, కానీ ఆ ప్రయోగం ఫలించింది. ఫైనాపిల్ చూపిస్తా, దానికి రూట్స్ ఎలా వచ్చాయో రండి. నేను కొంతమంది వీడియోలు చూశాను ఫ్రెండ్స్, మనం ఫైనాపిల్ కాయ పైన ఉంటుంది కదా తొడిము, దాన్ని కట్ చేసి వాటర్లో పెడితే రూట్స్ వస్తాయని, అవునా కాదా అని చెప్పి ట్రై చేసా. 1 మంత్ అయింది పెట్టి, రూట్స్ అయితే నిజంగానే వచ్చినాయి ఫ్రెండ్స్. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది అసలు నిజంగా. ఇంకందుకే లేట్ చేయకుండా ఈరోజు అయితే మొక్కలు నాటేస్తున్నా. రూట్స్ వచ్చినాయి కాబట్టి అది మొక్క అనమాట. వర్షం పడుతుంది, మళ్ళీ కుళ్ళిపోయిద్ది అని భయం వేసి ఇప్పుడైతే నాటేస్తున్నా. మీకు డౌట్ రావచ్చు, అక్క ఇనుప బాలసాలో నాటుతున్నాం వాటర్ ఎలా దానికని. ఆ ఇనుప బాలసాకి అడుగున బెజ్జం పడింది, తూట్లు పడింది అనమాట. అందుకే అక్కడ రాళ్ళు పెట్టేసి చక్కగా దానిలో నాటుతున్నా, దానికి కూడా మెత్తగా ఫ్రీగా ఉండిద్దని చెప్పి. ఇంకా హైదరాబాద్ నుంచి ఒక సిస్టర్ ఫోన్ చేశారండి, అమళీ సిస్టర్, హాయ్ చెప్పమన్నారు. మీరు చాలా బాగా వీడియోస్ చేస్తారు, న్యాచురల్గా, అసలు కల్మషం ఏమీ లేకుండా మాట్లాడతారు, మీలాంటి వీడియోసే మాకు చూడాలనిపించింది, ఇంకా ఎంకరేజ్ చేయాలనిపించింది, ఇంకా నువ్వు ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అని చెప్పారు హైదరాబాద్ జీడిమెట్ల నుంచి. మనస్ఫూర్తిగా ధన్యవాదములు సిస్టర్. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి, నా యూట్యూబ్ ఫ్యామిలీ, నా ఇన్స్టా ఫ్యామిలీ అందరూ కూడా. మన డ్రాగన్ ఫ్రూట్ మొక్క ఎదుగుతుంది, ఇప్పుడేమో ఫైనాపిల్ వేసా, అవేమో చంద్రకాంత పువ్వులు అని చెప్పాను కదా, ఒక సిస్టర్ అడిగారు, జ్యోతిర్మయ సిస్టర్ నల్గొండ నుంచి, ఆ సిస్టర్కి ఇద్దామని విత్తనాలు తీస్తున్నా. వీడియో నచ్చితే like and subscribe. Anjali palleturu vlogs.